దొరసాని బేటి పోదాం అని అల్లల్లా నేరడి జమేదారి కోయిలో ఓ అల్ల నేరడి జమేదారి
జమదారి కోయిలా
ఆ అల్లల్లా నేరడి జమేదారి కోయిలో ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో
జమదారి కోయిలా ఓల నేరడి జమదారి కోయిలా
రాజువారి బిడ్డలే జమేదారి కోయిలో అందరి జమేదారి
జమదారి కోయిలా అల్లల్లా నేరడి జమదారి కోయిలా ఓల నేరడి జమదారి కోయిలా
అల్లల్లా నేరడి జమేదారి కోయిలో ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో
నేరడి జమదారి కోయిలా ఓల నేరడి జమదారి కోయిలా
ఆ గంగల్లా దర్వాజ జమేదారి కోయిలో గంగంగ దాటనే జమేదారి కోయిలో
అల్లల్లా నేరడి జమదారి కోయిలా ఓల నేరడి జమదారి కోయిలా నేరడే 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 నేరడే
అల్లల్లా అల్లల్లా ఓ అల్లా ఓ అల్లా అల్లల్లా నేరడి జమేదారి కోయిలో ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో
నేరడి జమదారి కోయిలా ఓల నేరడి జమదారి కోయిలా
ఆ దొరసాని వేడికి జమేదారి కోయిలో
అల్లల్లా నేరడి జమదారి కోయిలా ఓల నేరడి జమదారి కోయిలా
అలపాట తిరిగినా జమేదారి కోయిలో వందనాలు పెట్టనే జమేదారి కోయిలో
అల్లల్లా నేరడి జమదారి కోయిలా ఓల నేరడి జమదారి కోయిలా
కుడిపాదం కడిగినా జమేదారి కోయిలో పుట్టుర్లు దువ్వెనే జమేదారి కోయిలో
అల్లల్లా నేరడి జమదారి కోయిలా ఓల నేరడి జమదారి కోయిలా
ఎడమపాదం కడిగినా జమేదారి కోయిలో ఎడమ కుర్రు దువ్వెనే జమేదారి కోయిలో
అల్లల్లా నేరడి జమదారి కోయిలా ఓల నేరడి జమదారి కోయిలా.
అవ్వా దొరసాని గా బువ్వదిన కాలు చెప్పని కలువల
సరసేరు బడ్డీ కాలు పోయింట ఎక్కడన్నా
ఏందవ్వో అట్లా కాదవ్వా, గా కుడిపాదం తీసి చెప్పని కలువ లోపల పెట్టి ఇల్లు రెండు. ఈ గరిమిల పిల్లలు చిన్నోళ్ళు కాదవ్వా, ఎర్రవచ్చని పుల్లవాటి అడవులకి రాగానే కాను మోను ఆశపడవచ్చు. తుమ్మ దూసుకొని చెప్పని ఇల్లు రెండవని బాంచను.
బాబా తుమ్మ చూసుకురాట. నువ్వు నాకెందుకే ఆనే చెట్టు చెప్పు కట్టినట్టేనే.
ఆనక చెట్టుకు చెప్పేందుకు కడతారు?
ఆనే చెట్టు చెప్పు కడితే ఎవరైనా కాయ తెంపుతారా?
తెంపరు.
అబ్బో అది మా దాంట్లో ఉన్నట్టున్నది, ఆనే చెట్టు చెప్పు కట్టింది కాయ తెంపద్దు అని అనుకుంటారు.
అంతే.
నువ్వు ఉన్నాక ఆ తల్లికి ఏ యంత్రకాడ ఆశపడుతుంది, ఏ మంత్రకాడ ఆశపడుతుంది, ఏ దయ్యం ఆశపడుతుంది, ఏ భూతం ఆశపడుతుంది.
అందుకనే కన్నతల్లి దొరసాని ఐదిచ్చే కాడ పదిచ్చి నన్ను జీతం ఉంచుకున్నవి. నేనున్నంతసేపు కన్నతల్లి దొరసానికి ఏం ఆటంకం కలగదు. కానీ అవ్వ దొరసాని మంది
ఓ తల్లి, ఈ తల్లి ఫోటోలు తీయగా.
ఎందుకురా?
ఎందుకు బిడ్డ?
ఈ తల్లి ఫోటోలు తీసి ఊరికి ఫోటోలు పంచిపెట్టు. కొత్త కొత్త బిల్డింగులకు దిష్టి బొమ్మ కడితే ఆ ఇల్లు దిష్టిగా కలగది.
ఎందుకు?
ఇక పత్తిలో పెట్టామనుకో ఒక పురుగు ఉంటే పట్టుకో.
పురుగు రాదు.
నన్ను
అంతేనంటావా? అమ్మా దాసి, ఇటు రావమ్మా.
ఓ ఏందవ్వా?
దాసి,
ఓ
నేను నీళ్ళు పోసుకున్నానే.
ఏంది నీళ్ళు పోసుకున్నావు? నేను సొమ్ము పోసుకున్నావా? నేను పొద్దుకు నేను సొమ్ము 3 సార్లు పోసుకుంటున్నావా?
రాగానే అతడు
ఓ గా నీళ్ళు కాదే, ఇంకా నీకు అర్థమైతలేదానే?
ఏంటిది? అయ్యో ఏందవ్వో?
దాసి, నేను నేను నిలదప్పిన్నమ్మా.
ఓ అయ్యో నేను నేను ఏంది నెలతప్పినావు? ఏడాదికి 12 నెలలు జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. ఏ నెల తప్పినావా? నెలకు నెలే తప్పినావా?
ఆనేనా ఈనేనా?
ఆ నెల ఈ నెల ఏ నెల తప్పినావా?
గా నెలలు కాదమ్మా దాసి, ఇక నీకు అర్థమైతలేదు, నేను పొట్టతోటి ఉన్నని.
ఓ ఏంది పొట్టతోనున్నావు? అన్నా మొండన్నా కన తల్లి దొరసాని పొట్టతో ఉన్నదట. పొట్టకొచ్చిన పొలానికి ఏమెత్తారే?
ఇంత ఊరిని పొట్టతోని
అమ్ముండ గా పొట్ట కాదు, వరి పొలం పొట్ట కాదే. నేను మంత్ మిస్ అయిందమ్మా.
ఏంది మంత్ మిస్ అయినావు? అయ్యో మంత్ మిస్ అవడానికి ఏంటిదా?
అంటే ప్రెగ్నెన్స్కున్నా అన్నట్టు.
ఏంది పెగ్గేసుకుంటావా?
దిక్కుల పొట్టిగా ఆడోళ్ళు కళ్ళు అవుతారా ఎక్కడున్నా?
ఏంది ఆడలు కళ్ళు అవుతారంటున్నావు? అవ్వా దొరసాని, ఆడలు తాగేందుకు 5 రూపాయల పావుసేరు కూడా ఉండే, 60 రూపాయలకు ఒక కోటి ఉండే.
25 రూపాయల కోటి ఉంది. ఇది గుణమదైన పాపతే.
ఇప్పుడు ఏమైందంటే ఆడలు ఆయన కాదు, ఇప్పుడు 200 రూపాయలకు ఒక కోటర్ అయింది. 220 ఆట. ఆడోళ్ళు అంబారు బుక్కిన, మొగోళ్ళు అంబారు బుక్కినప్పుడు 5 రూపాయలు ఉండే. ఇప్పుడు ఆడోళ్ళు బుక్కిన కానించెల్లి 60 రూపాయలు అంబారు అయింది. మొన్న కరోనా అప్పుడు 150 రూపాయలు పెట్టిన దొరకలేదు. పత్తేర పోతే సాలు సాలు కల్లా అంబారు ప్యాకెట్ కనబడుతుంది అవన్నీ బాగా.
అంతేనంటావా? అమ్మా అమ్మ దాసి ధర్మకాంతలారా, మదన సుందారి మదన సుందారి నేల కలగంటి మదన సుందారి. మదన సుందారి మదన సుందారి, రెండు మూడు కడియాలు గడవ పట్టేనే మదన సుందారి. మదన సుందారి మదన సుందారి, నిన్న మొన్నటోలే నేను లేకపోతే మదన సుందారి.
మెల్లగా మెల్లగా. అయ్యో
మదన సుందారి మదన సుందారి, ఇళ్ళ మెరిసేది నీడాల చూసో మదన సుందారి.
ఇక్కడ ఉండాలి.
మదన సుందారి మదన సుందారి. బాగుండా నీకేం పుట్టిందా? నువ్వేం చూస్తానవే గట్లా?
అయ్యో నేనేం చూస్తాను అంటే నేను ట్రైనింగ్ తీసుకుంటాన్నావా?
ఓ పోయి ట్రైనింగ్ అంటే
ఆ దప్పన దేవుడు మన్నించి నాకు దగ్గర సంతాన ఫలం ఓడి కడితే ఎట్ల పిల్లలు కానీ నన్ను ట్రైనింగ్ తీసుకుంటున్నావు ఇప్పుడే.
ఇది ఒకటే ట్రైనింగ్, ఇంకేమన్నా ఉన్నదా?
అయ్యో ఇంకేం ట్రైనింగ్ రో,
ఇంకే ట్రైనింగ్లు
ఏమున్నాయి ఇంకా?
బొచ్చాడు ఉన్నాయి, ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటే చెప్తా. రాత్రి 12ంటికి రా.
ఓ నీ కారు చెప్పురారు బాడకావు కానీ మొల్లారం పోయి నా అక్కడినా లేదా నీకు నేను ఇష్టపోను.
నీ వాంఛన అయితే.
అమ్మ మదన సుందారి మదన సుందారి ఇళ్ళల్ల మెరిసేటి నీడాల చూసో మదన సుందారి మదన సుందారి మదన సుందారి పుల్ల కూరల మీద నాకు బుద్ధి పుట్టే మదన సుందారి
హరిమదన సుందారి మదన సుందారి మదన సుందారి మందవామిడి పళ్ళు పనిచేస్తామమ్మా మదన సుందారి. అరే మదన సుందారి మదన సుందారి పొట్ట వీధి కొంగు పొందు గదలో మదన సుందారి. మదన సుందారి మదన సుందారి మెట్ల వీధి గల్లి మెల్లంగా నడవా మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి ఎట్లయితే గట్లాయ మెల్లంగా నడత మదన సుందారి.
మెల్లగా మెల్లగా నీ వాంఛలు మెల్లగా నడువు, నీ వాంఛలు నీ కాలు మొక్కుతా మెల్లగా నడువు. మదన సుందారి మదన సుందారి మైదా కొమ్ముతాలు మరి మారి మింగో మదన సుందారి. మెల్లగా మెల్లగా నడువు, నీ బాంచలు మెల్లగా నడువు మెల్లగా.
ఆయన దాసి గిట్లున్న మనుషులు ఎక్కడన్నా మైదాకు ముద్దలు ఎందుకు మింగుతారమ్మా?
అవ్వా దొరసాని, అట్టున్న మనుషులు మైదాకు ముద్దలు తింటే పుట్టబోయే పిల్లలు తెల్లగా ఎర్రగా పుడతారమ్మా.
ఆయన గిట్లున్న మనుషులు మైదాకు ముద్దలు మింగితే పుట్టవే పిల్లలు తెల్లగా ఎర్రగా పుడతారు అంటారు. గాని మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వే ఉదినవచ్చు. గింత షడకర్ర ఎందుకు పుట్టినావు? గడ్డముల గిల్లెలు పంది కొక్కోలే జీడి గింజోలే గిట్లెందుకు పుట్టినవమ్మా?
మా అవ్వ గడపలో నేనున్నప్పుడు మా అవ్వ ఆ పొగులు బంద పురులు తిన్నదాట, గా రాగడి బిడ్డలు తిన్నదాట, గా జీడి గింజలు దంచుకొని తిన్నదాట, గా సిలిండర్ తాగితే కర్రగా పుట్టినవ్వా. ఆయన మరి మీ అవ్వ కడుపులో ఉన్నప్పుడు మీ అవ్వ ఏం తినవచ్చు, నువ్వు ఇంత తెల్ల ఎర్రగా పుట్టినవవ్వా.
ఆయన దాసి మా అవ్వ కడుపులో నేను పడంగానే అదే నెలలో మా అవ్వ బొమ్మాయి మిఠాయి తింటే నేను గిట్ల పుట్టినాట.
నాకెరక నాకెరక బూరు మిఠాయి బూరు మిఠాయి.
అమ్ముండ ఊరు మిఠాయి కాదే బొమ్మాయి మిఠాయి దిక్కు వల్ల కూడా.
ఆ నేను సంగట్నే అన్నావా, నేను నువ్వన్నట్టే అన్నా. మా రామ రామ రఘురామ దేవా.
అమ్మ రామ రామ రఘురామ దేవా రామ రామ రఘురామ దేవా అంటే తల్లికి గడియాలే గడిచేనా,
తల్లికి గడియాలే గడిచేనా,
రేపేమో మా బాయే మాపేమో రేపాయే.
మాపే రేపాయే.
రామ రామ రఘురామ దేవో రామ రామ.
రామ రామ రఘురామ దేవో రామ రామ.
అప్పుడు ఆ తల్లి చూడు అన్నాండి, ఆ తల్లి గుండె 9 గడియల గర్భవతి. దుబురు దుబురు ఎండుక దువ్వరాదు ముడవరాదు సిగురు సబల్ల సిగ ముడిసింది. మెడలోపల మాంగళ్యం బారుడదాయనమ్మ.
ఆహా.
అమ్మమాయ తాళలేనో ఓయమ్మ తాళలేనో,
ఓ దేవుడు,
ఎంత రంగుల పిండ అమ్మా,
అబ్బో నీ బాధ్యనే
నా ఎదురమ్ము గెక్కేరే కొమ్మ. చూడవచ్చిన తల్లురా చుట్టూ సుండారే కొమ్మ.
ఓ దేవుడా, ఓ శంకర నీ బాధ్యత దేవుడా,
కానీ పెంచిన తల్లులారా కష్టాలు గడతీర్చరమ్మా.
దేవుడా నీ బాధ్యత రాయేసుడా తల్లి బతిపోసావా తల్లి.
దేవుడు రావణ దాసి, అయ్యో దాసి ఎట్లనే గా దేవతల మొక్కు ఎట్లనే.
అయ్యో ఎట్లా అంటారా ఏందవ్వా నీ బాంచని దేవుడా, ఎవరా రాయన్నా బతిపోసావా నీ బాంచ నీ కాళ్ళు మొక్కుతా. తల్లి పిల్ల చల్లగా ఉండే అంటే డోర్ కొట్టే పెళ్ళాన్ని తీసుకుపోయి దారుణం చేపించుకుంటా తండ్రి నీ బాంచ రాయసుడా బతిపోసావా నీ బాంచ నీ కాళ్ళు మొక్కుగా.
నా పిల్లని దారం చేసుకొస్తావా?
ఆ
నా పిల్లము నెలకోసారి 2 నెలలకోసారి ఊరికే కూసైతాంది, మూల పడుతాంది.
ఆ ఆ
నేను తీసుకుపోదామంటే నాకు పని తీరతలేదు.
ఆ
దాన్ని ఎవలాడ తీసుకుపోయి గుండెల ముంచి దారుణం చేసి దాన్ని అవ్వగారి ఇంట తోలు.
ఆ అయ్యో నేను నీ చెల్లెనైతే కాదురా.
నువ్వు వచ్చి నా ఇంట చేరు. ఓ నీ చెల్లె మీద కుక్క లెక్క
ఓ నేను వచ్చిన సాడు వద్ద గారో, నేను వచ్చిన ఉత్తరో, ఆ నీ దినాలు చేయరో, నిన్నెత్తుకపో.
గది ఒకటే వస్తుంది అవ్వ, ఉత్స సార్ తప్ప దీనికి ఏది రాదు. ఇక లంజని పెద్దేవి నువ్వు తెచ్చినాడు ఊదిచ్చిర్రు.
ఆ ఆడదానికి వచ్చేదేంటిదిరా? ఆ ఆడదానికి వచ్చేదేంటిదిరో బాడు కావు.
ఒకటే పనే సమ్మి అనిపెట్టుడేనే.
ఏం పని రో వండి పెట్టు నాకు అసలే రాదురా.
నేను నేర్పుకుంటేనే తెల్లరంగం మూడింటికి రా.
ఎప్పుడు ఎన్ని గంటలకు రో? 3ంటికి రమ్మన్నా.
తిరగకు తిరగకు తొలుతురు మాక వరకు తిరగకు.
అక్కడ మీ బామ్మలు లేడా, మీ బామ్మలు తీసుకోపోరా మాట కాదు.
ఏ నేనెక్కడ నువ్వైతేనే మంచిగా అంటావు.
అమ్మ కొండలోనే రబ్బులంటే నాకు దెబ్బలోనే వేలి బాయే.
తండ్రి దేవుడా భగవంతా నీ బాధ్యత.
రేణుక ఎల్లమ్మ తల్లి నాకు బిడ్డ పుడితే పేరు పెడతా.
రేణుకా ఎల్లమ్మ తల్లు నాకు బిడ్డ పుడితే పేరు పెడతా మాయమ్మ.
కొమురల్లి మల్లన్న దేవా నాకు కొడుకు పుడితే పేరు పెడతా.
కొరలి మల్లన్న దేవా
తండ్రి నీ బాంచను కొమరే దేవుడా,
నాకు కొడుకు పుడితే పేరు పెడతా మాయమ్మ.
అమ్మమ్మ గోదాసిలారా
మా ఇంట్లో దేవతల
ఇంట్లో దేవతల మొక్కలమ్మా.
అమ్మమ్మ
ఏందమ్మా ఆగమాగ చేస్తారు పోయి?
అట్లా చేస్తాను బాబా.
ఏం పిల్లలు కట్టవు, ఏం కథ దానిలో పడతారు ఏందమ్మా?
ఏందమ్మా, నేను పొలగల్లగా అన్నప్పుడు అయితే పక్క పండి ఇంటి వాళ్ళకి తెలియలేదు తెలుసా?
ఆడ
ఏందవ్వ నాకు ఇల్లే పడతారు.
ఏందమ్మా నీ తలడిసుడు పాడు గింతగానం తలడే పడుతుంది. ఈ మొగళ్ళ తాళి తెంపాడో చేస్తారు కూర్చుంటారు వీళ్ళ దినాలు గాను.
ఓ మందండి రమాకంటారు.
మందంటి రావో మాకంటి రావో కొండగట్టు కాడ కొబ్బరి చిప్పల కోతులు చూసినాడు చూస్తారు వీళ్ళ తాళ్ళు తెంపితే.
నా మోడుంటే ఇదే బాధ అని పన్నాకన కొబ్బరి చిప్పలు కోతులా,
కొబ్బరి చిప్పల కోతులు చూస్తే చూడు,
కొబ్బరి చిప్పలు.
నాకు ఇదే కట్ట మాత్రం నావుడు అన్నాక చెవుల్లో ముక్కుల మందు పత్తకు లేకుండా లేదు కాదా?
నాకు ఇదే కట్టం వస్తుందా అని నా మొగరికి నేను చెవుల్లో ముక్కుల మందు పోసిన కాదు.
ఒకరి పేరు ఏం పేరే?
దేవి దేవి దాసుల్లో వెళ్ళిపోయి మంత్రశాల దూరకత్తే మంత్రశాల వచ్చి మంత్రజలగా వంద చేసిల్లమ్మ. ఆగో మంత్రశాల వచ్చి మంత్రజలగా వంద చేస్తే సెరువు నిండు ఎలగెళ్ళే సమయం అయితన్నమ్మ. అయ్యో హర రమాదేవా హర రమాదేవా మహారాజా బాల ఉండేది గడియాల బాల పూజల వాయిలే పూజల పట్టేనా కాయల వాయిలే గాజల పట్టేనా నిన్ను కావురే కావురు కాపేనా ఇరువుల వర్షమే వర్షం కురిసేనా పట్టవాటిని సుఖాల నీరా జల్లు జల్లునా రానవట్టేనా అడిగడుకుంటానా నేను జన్మ వెత్తూదే మరి కుండి పిండావాలి నన్నే అందూరు ముక్కు ఉంటానా నేను జన్మ వెత్తూదే
అరికలకుండానా ముగ్గురు పిండాని
నన్నే అందూరు. అయ్యో రేపే మా పాయన ఇక మా పేరే పాయన బట్టల వాన బయట పడుతున్నది, బట్టల వాన బయట పడుతున్నది.
వాళ్ళు కూడా రే కల్లారు.
ఏ కన్ను వచ్చి కలదమ్ముతున్నారా? బొడ్డు వచ్చి కొట్టు ఉంటారే. పిల్లవైనా పిల్లగోతేనా?
అక్క కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన
చ చ ఏం కావాలరా?
ఏం కావాలరా? ఉప్పు తాగుతావా?
ఉప్పు తాగుతావా?
బఠానీలు బుక్తావా?
బఠానీలు బుక్తావా?
సాంబార్ బుక్తావా?
అంబారు బుక్తావా?
పాయ చిక్తావా?
పాయ చిక్తావా?
చీకు బిడ్డ చీకు.
చిక్కుడు చిక్కు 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 చిక్కు.
పోరి నీ దగ్గర పాలు నాయే.
ఓ నాకేనా నాడు 70 లీటర్ డబ్బా పోసే చెల్లె ములుగనూరు కేంద్రాన్ని.
అబ్బో నువ్వు గొడ్డు అబ్బాయి 70 లీటర్ డబ్బకు రోజు పని పని రోజు ఇలా సత్తవు.
మాది
70 లీటర్ డబ్బకు ఎప్పుడు విండిపోచేదే?
గట్ల అడుగుతానా చెల్లె? ఇగో దబ్బన నాకు తెలియబడతాను, నేనే లేచి పిండి పోసేది. దబ్బన తెలియబడక దబ్బన సాతగాక నేను అట్నే మలసక మలసక పనను అనుకో, వాడే పిండికపోయేది చెల్లె.
ఎవరు వాడేనా?
వాడే డబ్బోడే.
మరి నీకు లెక్కలు తెలిసేది?
నాకు లెక్క తెలిసేదంటవా? ఓ పాన వాళ్ళగా ఉండి దబ్బన తెల్లరంగా తెలియబడతాను, అయ్యో అచ్చి పిండికపోయినట్టే ఉన్నది అనుకునేది. దబ్బన తెలియబడక అట్నే మనసుగా పనను అనుకో, అయ్యో వినిత పీనిగల్లా వింత పాయల రానట్టే ఉన్నది, పాలు వినదంటే ఉన్నదా అని నేనే లేచి పిండి పోసేది కా చెల్లె.
నువ్వే లేచి పిండి పోసేదా?
నేనే లేచి పిండి పోసేది.
మరి కొడుకా బిడ్డ
నా చేతున్నదా?
ఓ పోయి పాలు నీ లెక్కనే ఉంది కర్రెగా.
ఓ బాడు కావు, మనిషికైనా ఉంటే పాలకైనా ఉంటాయిరా. నీ బక్క దుడ్డల వల్ల నోటిన ఉత్సా
మంచిగా మంచిగా ఏమైనా వచ్చేస్తుంది అవా లేకు లేకు పోయి
బక్క దుడ్డల వల్ల బాడుకావు ఉన్నట్టు నువ్వు బాడుకావు. మనిషికైనా ఉంటే పాలకైతే ఉంటాయిరా.
చెప్పురా లోకం చెప్పుది.
అంజే
టేకోట బస్ స్టాండ్ లా బక్క దుడ్డు సంగడు ఉన్నట్టు నీ మొల్లారం కొయ్య.
కన్న తల్లి కడుపు లోపల కొడుకు పుడతాడు సంబరపడ్డే సంతోషపడ్డది.
బస్టాండ్ బిజ్జలు ఉన్నాయా బిజ్జలు
అంగట్ల అంగట్ల
పీక మట్లు అందాకన్నా
నేను కొంటాను బిడ్డలు.
కన్న తల్లి కొడుకు పుడతాడు సంబరపడ్డది.
ఉన్నాయి, రెండు ఉన్నాయి ఇంటికాడ.
కొడుకు పుడతాడు బిడ్డలారా నాకు కొడుకు పుడతాడు సంబరపడ్డది సంతోషపడ్డది. కన్న తల్లి కడుపు లోపల మళ్ళీ బిడ్డ పుట్టిన బిడ్డకు తడి పెడతాడు పెడతాను కన్న తల్లి చేతికిస్తామా అని దాసి బిడ్డల ధర్మకాంతలు జాలారి బండలోనా జాలారి బండలోనా నీలారి గోలమాట జాలారి బండలోనా జాలారి బండలోనా జాలారి బండలోనా నీలారి గోలమాట జాలారి బండలోనా తిరిగిన రాజు నూనె తిరిగిన రాజు నూనె తిరిగి తిరిగినారే తిరిగిన రాజు నూనె చెవుల మోకుల్లా చెవుల మోకుల్లా నూనె ఎత్తరారా చెవుల మోకుల్లా మాడాకు నూనెలైనా మాడాకు నూనెలైనా నూనెలు వండినారే మాడాకు నూనెలైనా
మాడాకు నూనెలైనా మాడాకు నూనెలైనా నూనెలు అంటినారే మాడాకు నూనెలైనా
తడిపేడు తానమైనా తడిపేడు తానమైనా తానాలు వస్తారమ్మా తడిపేడు తానమైనా తొమ్మిది తొమ్మిది
తడిపేడు దానమైనా తడిపేడు దానమైనా తానాలు వస్తారమ్మా తడిపేడు దానమైనా
తడిపేడు తడిపేడు పోసి కన బిడ్డ ఎత్తుకొని ఏనాడు దొరసాని బయటకు
ఇవ్వరా నానమ్మ తెచ్చిస్తాను పట్టుకోరా నాయన.
ఓ తల్లి హైమవతి, కొడుకు పుడతాడు సంబరపడ్డావు, సంతోషపడ్డావు తల్లి, నీ కడుపు లోపల మళ్ళీ బిడ్డే పుట్టిందమ్మా. ఏ బిడ్డ ఎత్తుకొని ఓ దేవుడా
దొరసాని చేతిలో పెట్టినారు.
చేతిలోన పెట్టినారా
గప్పుడుగా కన్న తల్లి అవ్వలారో
తల్లి ఏమలారా
సంబూర పడవట్టే హైమవతి,
గీతాలు గీతాలు
అవ్వ సంతోషపడవట్టే అవ్వలారా.
సంతోషపడవండి ఎవరారా.
బిడ్డని ఎత్తుకత్తి అమ్మా హైమవతి, నీ కడుపులా కొడుకు పుట్టలేదు, మళ్ళా బిడ్డ పుట్టిందని ఆ తల్లి చేతులు పెట్టంగానే ఆ తల్లి హైమవతి బిక్కర మీరిపోయిందవ్వా. నా కడుపుల మల్ల కొడుకు మల్ల బిడ్డే పుట్టినా, నాకు కొడుకు పుడతాడని కొంత సవల సంబరపడ్డా, కొంత ఆశపడ్డా. నా ఆశ నీరాశాయనా, నా మారాలు తను మంచిగా కలిసినా, నా రాత అడుగు పట్టెనా అని బిడ్డనెత్తుకోను, ఆ బిడ్డనెత్తుకొని బాధపడతా ఉంది.
బిడ్డలెత్తుకొని బాధపడతా ఉంది నాకోలే తల్లి కూటోలే ఒరిగే.
ఆ గట్టోలే తల్లి గుట్టోలే ఒరిగే బిడ్డ, నా కడుపుల మల్ల బిడ్డవై వచ్చినవా, నేను ఆడపిల్లగన్న తల్లినైపోయిందా, నేను మగ పిల్లగల్ల కన్న తల్లిని కాకపోతే నా దేవుడా. అయ్యో ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
ఓ దేవుడా ఓ దేవుడు,
అందరూ పుట్టలేదా నారాయణ,
నేను అందరాలు పుట్టలేదా నారాయణ,
నేను కొందరోల వెలగలేదా ఓ దేవుడా,
కొందరాలు వెలగలేదా ఓ దేవుడు,
మన్నంత దేవునికి భగవంతుడా,
నువ్వు అనంత దేవునికి భగవంతుడా,
మై చచ్చిపోగాలన్నా వల లేపుతే
మై చచ్చిపోవాలన్నా మళ్ళేందే
నేను ముట్ట విడికా డబ్బి లేపినానా,
ముట్టావిడి కారణ లేపినారా
నీ కుడి పక్క గుళ్ళు కూలా ఓ దేవుడా,
ఓ దేవుడు,
గుర్రాల శోభగాను నారాయణ,
గుర్రాల శోభగాను నారాయణ.
అందరోల పుట్టలేదా కొందరోల వెలగలేదా, ఆడదానై పుట్టి అవతారం ఎత్తి నేను ఆడపిల్లల కన్నా తల్లినైపోయినా. ఆ భగవంతా నాడు పాడబడ్డ గుడి కాడ నాకు కొడుకు ఫలమిస్తాన బిడ్డ అని చెప్పి మళ్ళా బిడ్డ ఫలమిచ్చినవా దేవుడా. నేను బిడ్డల కన్నా ఆడదాన్నైపోతున్నా దేవుడు,
రామ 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 రామ,
నా బతుకుంటే ఎందుకు ఓ దేవుడా,
ఓ దేవుడా,
నా బతుకు బండల్ల ఓను నారాయణ,
నారాయణ
వలవాల హైమవాతి హైమవాతి
హైమవతి హైమవతి
వల తీరవట్టనే ఎవరారా. భగవంతా నీ గుళ్ళు బగ్గున మారిపోను, శివదేవ నీ గుళ్ళు శిత్తులాయి మండ తండ్రి. నా కానాడిన వారకు బిడ్డ ఉన్నది, కొడుకు ఫలం ఏమంటే బిడ్డ నీకు కొడుకునే ఇస్తానని చెప్పినవు, నన్ను మతి మరిపించి మల్ల బిడ్డనే ఓడిగట్టినవా దేవుడా. ఇయ్యా నా భర్త వచ్చినాక వచ్చినాక
వచ్చినాక
బామాయి కొడుకు ఏడంటే నేను ఏ కొడుకును పెడుతునే.
రామ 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 రామ
నాద నా ప్రాణనాద ఓ నాదా,
నాదా ఓ నాదా
నాద హమరంగ రాజా ఓ నాదో,
నాదా అమరంగ రాజా ఓ నాదో
నువ్వు కచ్చీరు కాడికెళ్ళి ఓ నాదా,
కాడికెళ్ళి ఓ నాదో
నువ్వింటికి వచ్చినాక ఓ నాదా,
నన్ను ఇంటికి వచ్చినాక ఓ నాదా.
మన కొడుకు ఏడంటే నీతోటి నేను ఏ సమాధానం చెప్పుతునే అయ్యో.
అయ్యో రామ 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 రామ
నా భర్త వచ్చినాక బామాయి మతి మల్ల బిడ్డే పుట్టిందా నీకు? నీది ఆడవిల్లగానే వంశము, నీది ఆడవిల్లగానే గోత్రం, ఆడవిల్లగానే వంశము, నీకు కొడుకులు పుట్టరా నన్నెన్ని దెబ్బలు కొడతాడు. ఆనాడు బామా మన కొడుకు అన్నారు చెప్పుతే తప్పకుండా కొడుకు అన్నని నా భర్తను తీసుకొని భగవంతుని పూజలకు పోతిని దేవుడా. నేను వద్దు వద్దు అనంగా నా మాట ఎందుకు ఇల్లేదని నన్ను ఎన్ని దెబ్బలు కొడతాడో ఎన్ని మాటలు అంటాడో.
రామ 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 రామ
బిడ్డ మీద ఒరిగినాది హైమవాతి,
బిడ్డ మీద ఒరిగినాది హైమవతి.
ఈ బిడ్డను బ్రతకనయ్య నా భర్త వచ్చే వరకు, నా భర్త నన్ను దెబ్బ మీద పడక ముందుకు, నన్ను మాట అనక ముందుకు నా బిడ్డ ప్రాణం తీసి నా భర్త వచ్చే వరకు నా ప్రాణం తీసుకుంటానని ప్రయత్న పడుతుంది.
ఆనాడు ఆ బిడ్డో రేవులు ఉన్నది, తల్లి రేవులు ఉన్నది, కంటి నాళ్ళు దడవాళ్ళు కన్నీళ్లు తీస్తాను. కసిరిగాడి పోయిన భర్త ఏలే రాజు వ్యక్తం చేసి భార్య తన్నానికి బయలుదేరి వాడు ఇంటి ముందడి కత్తే వరకు పసివిల గల్లా అలికిరిన పడతాను. రాజు అమరంగ రాజు రాయ్యా ముదములు విరపుదములు వంగించేనా ఓ అమ్మా.
కొడుకు కావాలని కోడి దేవతల పూజలు చేసిన నాకు కొడుకే పుట్టవచ్చునని కాళ్ళు రెక్కలు కడుక్కొని భార్య పడుకునే మంచం కాడికి వచ్చే వరకు రేవుల్లో ఉన్నది తల్లి, రేవుల్లో ఉన్నది కంటికి నాలుగు దాళ్ళ వాడ కన్నీళ్ళు ఇస్తుంది భార్య. బామా హైమావతి దేవి, మన గర్భాన మల్ల బిడ్డే కలిగిందని కంటికి నాలుగు దాళ్ళ వాడ కన్నీళ్లు తీస్తానవా బామ? కొడుకులో కొడుకులని మురుకుతున్నావు, కొడుకులన్నోని కొంపగా అలవెట్ట.